ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో డిటిఓ గారు, అదేవిధంగా నుండి వచ్చిన ఆదేశాల మేరకు ఈ సంవత్సరము ఈ మంత్ మొత్తం కూడా, అంటే జనవరి ఫస్ట్ నుంచి జనవరి థర్టీ ఫస్ట్ వరకు, సో థర్టీ డేస్ కూడా మనము జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్ని జరుపుకుంటూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈ రోజు ఈ బైక్ ర్యాలీ, అంటే మనకి అవగాహన ప్రే- కలిగించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాము. సో ముఖ్యంగా మనకి ప్రజలందరూ కూడా అంటే ట్రాఫిక్ రూల్స్, అదే విధంగా లాస్ కూడా చాలా వరకు తెలుసు. బట్ చాలా వరకు మనకి ఆ ఎందుకులే అన్న భావంతో ముఖ్యంగా చాలా వరకు పాటించకుండా ఉంటారు. బట్ మనకి రోడ్డు ఏదైతే రూల్స్ ఉన్నాయో, ముఖ్యంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ అవ్వచ్చు, హెల్మెట్ ధరించకుండా మనకి డ్రైవింగ్ అవ్వచ్చు, రాంగ్ రూట్ లో డ్రైవ్ చేయడం వల్ల మనకి ప్రతి సంవత్సరం కూడా లక్షల్లో ప్రజలు చనిపోతూ ఉన్నారు. సో మనకి జీవితం అనేది చాలా ముఖ్యం. అంటే ఒక్కసారి మనకి డెత్ అయితే ఎంటైర్ ఫ్యామిలీ సఫర్ అవుతుంది. అదే విధంగా మనము పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేము. సో అందులో భాగంగా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మాసోత్సవాలు అనేది మనకి కల్పిస్తూ ఉన్నారు. సో దీంట్లో ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కలిగించడం అనేది ముఖ్య ఉద్దేశం. సో ప్రజలందరూ కూడా మనకి ఎవరైతే వాహనదారులు, ముఖ్యంగా టూ వీలర్స్ ఉన్నారో, ఖచ్చితంగా వాళ్ళు హెల్మెట్ ధరించాలి. సో మనము ఎంత ఫైన్స్ వేసినా, అంటే ఈ పనిష్మెంట్స్, ఈ మెజర్స్ తీసుకున్నా కూడా, ముఖ్యంగా మనకి వాహనదారులు ఆ రూల్స్ పాటించాలి అనే అవగాహన, అదే విధంగా వాళ్ళు ఆ ఇనిషియేషన్ లేకపోతే, సో మనము ఎంత చేసినా కూడా, ఎన్ని పనిష్మెంట్స్, ఎంత చలాన్స్ విధించినా కూడా ఏమీ యూజ్ ఉండదు. సో అందుకు ప్రజల్లో మనకి అవగాహన పెంపొందించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ ర్యాలీని అనేది ప్రారంభించడం జరుగుతూ ఉంది. సో ఇందులో భాగంగా మనకి డీజే మేడం గారు కూడా ఈ మనకి ఇప్పుడు సంక్రాంతి వస్తుంది. సో చాలా వరకు ఈ గాలిపటాలు ఇవన్నీ ఎగరవేస్తూ ఉంటారు చిన్నపిల్లలు అందరూ కూడా. సో వాళ్ళకి చాలా వరకు తెలియదు. అంటే ఆ దారము ఏదైతే చైనా మాంజా ఉందో అది యూజ్ చేయడం వల్ల అది తగిలి చాలా వరకు సివియర్ ఇంజురీస్, చాలా కేసెస్ లో డెత్స్ కూడా ఆ, మనకి రిపోర్ట్ అవుతా ఉన్నాయి. సో అందుకు ఆ ఉద్దేశంతో ఈ రోజు డీజే మేడం గారు కూడా ఆ పోస్టర్ ని మనకి డిఎల్ఎస్ఏ తరఫున ఆవిష్కరించడం జరిగింది. సో ఏ ఎంత వీలైనా మనము ఆ నైలాన్ కూడా, అదే విధంగా చైనా మాంజా ఈ దారాలు వినియోగించకుండా ఏదైతే మనకి ఆర్గానిక్ ఉంటాయో, సో ఆర్గానిక్ థ్రెడ్స్ యూజ్ చేసి ఈ సంవత్సరము ఈ గాలిపటాలు ఎగరవేసుకొని ఆనందంగా ఈ సంక్రాంతి పండగ జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఆ పోస్టర్ కూడా లాంచ్ చేయడం జరిగింది. దీనికి డిఎల్ఎస్ఏ వాళ్ళకి కూడా నా తరపున, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసిన ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి కృతజ్ఞతలు. Thank you.
ఈరోజు మన నిజామాబాద్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ట్రాఫిక్ సేఫ్టీ మాసోత్సవాలు అనేది జరగడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు హెల్మెట్ వేసుకోవడం వ- వల్ల ఇంపార్టెన్స్ ఏంటనే దాని మీద ఈరోజు ర్యాలీ చేయడం జరుగుతుంది. హెల్మెట్ అనేది అందరూ తప్పనిసరిగా వేసుకోవాలి. బండి ఉన్న ప్రతి వాళ్ళు కూడా, మనము లక్షల్లో ఖర్చు పెట్టి బండి కొనుక్కుంటాం, కానీ ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు పెట్టి హెల్మెట్ అనేది మనం కొనుక్కోవట్లేదు. హెల్మెట్ మన సేఫ్టీ కోసమే, మనం పెట్టుకోవడం కోసమే. హెల్మెట్ పెట్టుకుంటే పోలీస్ వాళ్ళకు వచ్చే లాభం ఏమీ లేదు ఇందులో. ఇది మనం సేఫ్ గా ఉండాలి, తద్వారా మన కుటుంబానికి మనం అండగా ఉండాలి. కాబట్టి మన సేఫ్టీ చూసుకోవాలి. ఇప్పుడు ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది, యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అయిపోయినాయి. మనం చూస్తే యాక్సిడెంట్స్ లో ఎక్కువ మంది హెల్మెట్ లేకుండా అలా రోడ్డు మీద పడిపోయి తలపగిలి చనిపోయిన సంఘటనలు చాలా ఉన్నాయి. హెల్మెట్ ఉంటే మనకి అది మన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఒక ఆయుధం లాగా ఉంటది. కాబట్టి హెల్మెట్ కొనుక్కొని బండికి తగిలించుకోవడం కాకుండా తలకి పెట్టుకొని అందరూ కూడా ఈ సేఫ్టీ రూల్స్, ట్రాఫిక్ రూల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పాటిస్తూ స- క్షేమంగా ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాం. అలాగే ఈ మనకి సంక్రాంతి వస్తుంది. ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ గాలిపటాలు ఎగరేస్తారు. గాలిపటాలు ఎగరేయడం సంతోషమే, కానీ దానికి ఈ చైనా మాంజా థ్రెడ్ ఏదైతే ఉందో అది వాడకూడదు, అది నిషేధించబడింది. ఇప్పుడు అది వాడినా అమ్మినా కనీసం ఐదు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. అట్లాగే లక్ష రూపాయల వరకు ఫైన్ వేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా అందరూ గుర్తించి కొనుక్కునే వాళ్ళు కూడా చైనా మాంజా థ్రెడ్ ఎవరైనా అమ్మితే ఆ ఇన్ఫర్మేషన్ పోలీసుకి ఇవ్వాలి. అలాగే అది కొనకుండా కా కాటన్ థ్రెడ్ తోటి, అంటే అది కూడా మనం సేఫ్ గానే ఆడుకోవాలి. గా- గాలిపటం ఎగరేయడం అనేది మనకి ప్రాణాంతకం కావద్దు, మన వల్ల ఇంకొకళ్ళ ప్రాణం పోవద్దు. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, చైనా మాంజా థ్రెడ్ తగిలి చాలా మంది అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని కూడా అందరూ గుర్తించి, ఇది ఇప్పుడు శిక్షార్హమైన నేరం, చైనా మాంజా అమ్మడం గాని వాడడం గాని, ఇదంతా ప్రజలు కూడా గుర్తించి సేఫ్ గా గాలిపటాలు ఎగరేయాలని కోరుకుంటున్నాం.
గారి ఆదేశం ప్రకారంగా ఈ ఈరోజు మన ఈరోజు ఈ జన జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మాసోత్సవాలు ట్రాఫిక్ అవేర్నెస్ సందర్భంగా సేఫ్టీ మంత్గా ప్రకటించబడింది. దయచేసి ఇక్కడ ఈ రో- రోడ్డు మీదకి వచ్చిన ప్రజలందరూ సైకిల్ మోటార్ మీద ప్రయాణం చేసినట్లయితే హెల్మెట్ పెట్టుకోవాలి.
డీడీ కొద్దిగా కింద కింద పెట్టు కదా డీడీ.
అదేవిధంగా సీట్ బెల్ట్ వేసుకోవాలి.
ముఖం కనబడుతున్నది.
కారులో అయితే మీ ప్రాణాలకు మీరే రక్షణ కల్పించుకునే విధంగా మేడం గారు చెప్పినట్టు, డీజే గారు చెప్పినట్టు, గౌరవ డీజే గారు చెప్పినట్టు లక్షలలో బండి పెట్టుకుంటారు కానీ, లక్షల రూపాయలు పెట్టి బండి కొంటారు కానీ ఒక హెల్మెట్ కొరకు తన ప్రాణంకి రక్షణ ఇచ్చే హెల్మెట్ కొనడంలో నిర్లక్ష్యం వహిస్తారు. దానివల్ల ప్రాణాలు పోయే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని కని పెంచిన తల్లిదండ్రులు, మీ కుటుంబము, భార్య పిల్లలను అనాథలుగా చేసే ఏ, వారు అవుతారు. కాబట్టి అలాంటి నిర్లక్ష్యం వహించకుండా హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి. అదేవిధంగా ఈ చిన్నపిల్లలు తల్లిదండ్రులకు మరీ ముఖ్యంగా రిక్వెస్ట్ చేస్తున్నా, చిన్నపిల్లలకు డ్రైవింగ్ ఇచ్చేసి బండ్లకు బండ్లు ఇచ్చేసి వే చిన్నపిల్లల ప్రాణాలకు మీ మీ పిల్లల ప్రాణాలకు మా హాని కలిగించే అవకాశం మీరు కల్పిస్తున్నారు. అదేవిధంగా చిన్నపిల్లలు నడపడం వల్ల ఎదుటి వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి చిన్నపిల్లలకు బండ్లు ఇచ్చినట్లయితే పెద్దవాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోబడుతుంది. ఈ వార ఈ మాసోత్సవాల సందర్భంగా ప్రజలందరూ మీరు అవగాహన కల్ కల్ కల్పించుకోవడమే కాకుండా పబ్లిక్ కూడా అవగాహన కల్పించి ప్రాణాలను కాపాడుకోవాలని నేను మా నిజామాబాద్ జిల్లా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కోరుకుంటున్నాను.